అరుంధతి బాగి చనిపోయిన బిడ్డలోకి ప్రవేశిస్తుంది. ప్రవేశించిన వెంటనే ఆ బిడ్డకి చలనం వచ్చి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా ఆనందంతో ఒక పక్కన టెన్షన్ పడుతూ ఉంటారు, ఎలా జరిగింది ఇదంతా అని చెప్పి. ఇంక ఇక్కడ మనకి చూపిస్తూ ఉంటారు బాగి తన పుట్టబోయిన బిడ్డ ఇంకా అమర్ పిల్లలు అందరూ కలిపి ఇంటికి చేరుతారు. ఇంకా అప్పుడే మంగళ హారతి ఇవ్వడానికని అన్నీ రెడీగా చేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే రామూర్తి ఇలా అంటూ ఉంటారు, మంగళ నువ్వు కాదు ఇచ్చేది, ఇక్కడ ఒకరు ఉన్నారు వాళ్ళే ఇవ్వాలి అని చెప్పి అన్న వెంటనే ఇంకా అమర్ బాగి ఇలా చూస్తారు. ఇంకా అమర్ ఇలా అడుగుతూ అంటూ ఉంటారు, ఎవరు మావయ్య అని చెప్పి. ఇంకెవరు, వాళ్ళు తన స్నేహితురాలు మళ్ళీ పుట్టి వచ్చింది కదా ఇంటికి, అందుకని మనోహరికే ఉంది ఆ అర్హత, తనే ఇవ్వాలి అని చెప్పి అంటూ ఉంటాడు రామూర్తి. ఇంకా మనోహరి ఇలా షాకింగ్లో చూస్తూ ఉంటుంది. ఇంకా చేసేదేమీ లేక ప్లేట్ తీసుకొని హారతి ఇచ్చి ఇలా బొట్టు పెడుతుంది బాగీకి. ఇంకా చాలా కోపంతో పెడతా ఉంటుంది. ఇంకా అప్పుడే ఆ బేబీకి కూడా పెడుతుంది. బొట్టు పెట్టిన వెంటనే మనోహరి చేతికి ఒక్కసారిగా కరెంట్ షాక్ తగిలినట్టు అనిపిస్తూ ఉంటుంది. అబ్బా అనుకొని అంటుంది ఇలాగ ఏమైంది అని చెప్పి ఇలా చూస్తారు అమర్ ఇంకా బాగి అక్కడ ఉన్న వారు అందరూ కూడాను ఏమీ చెప్పలేక అలా సైలెంట్గానే ఉండిపోతుంది మనోహరి అయితే మాత్రం. ఇంకా బాగి మాత్రం చాలా ఆనందపడుతూ ఉంటుంది తన కూతురుతో వచ్చి ఇంకా మనోహరికి ఏదో చేతికి షాక్ కొట్టినట్టు అయిందని చెప్పి. ఇంకా ఇదంతా వెనకాల నుంచి చూస్తూ ఉంటుంది చెంబా కూడాను. ఇంకా పిల్లలు వీళ్ళందరూ కూడా ఆనందంతో ఇంట్లో అడుగు పెడతారు బాగి పాపతో కలిపి. Thank you friends for watching my videos. Please subscribe my channel. Thank you.